స్వాతంత్ర పోరాటంలో అసువులు బాసిన ఎందరో అమరవీరుల త్యాగ ఫలితమే మనకి స్వాతంత్రం అని దేవరకొండ పట్టణ Ravindra Bharathi high school principal Lenkala Lakshmi అన్నారు. గురువారం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రవీంద్ర భారతి హైస్కూల్ ఆధ్వర్యంలో పాఠశాల నుండి విద్యార్థిని విద్యార్థులు పట్టణ పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు భారతమాత స్వాతంత్ర సమరయోధులుగా ఒలింపిక్స్ క్రీడాకారుల వేషధారణలతో భారతమాతకు జై అంటూ జై జవాన్ జై కిసాన్ నినాదిస్తూ బస్టాండ్ వద్ద మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, నెహ్రూ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ర్యాలీని కొనసాగించారు. అనంతరం పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలో భాగంగా జరిగిన కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ దేశం మనకేమిచ్చింది కాదని దేశానికి మనమేమిచ్చామన్నదే ముఖ్యమని అన్నారు. స్ఫూర్తిదాయకంగా విద్యార్థులు నేర్పిస్తూ వారిలో దేశభక్తిని అలవర్చుకోవాలని తెలిపారు. పాఠశాలలో విద్యాబోధనతో పాటు దేశ నాయకుల చరిత్రలు, దేశ స్వాతంత్రం కోసం అమరులైన త్యాగమూర్తుల గురించి వివరించారు. భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశంగా రచింపబడిందని, భారతదేశ రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలు అనుసరిస్తున్నాయని తెలిపారు. దేశంలోని ప్రతి పౌరునికి సమానమైన హక్కులను రాజ్యాంగాల్లో కల్పించారని తెలిపారు. స్వేచ్ఛ స్వాతంత్రాలు పొందిన మన భారతదేశానికి మూడు రంగుల జాతీయ జెండా పతాక వందనమే జాతికి మనమిచ్చే గౌరవమని తెలిపారు. చిన్నారులు పాఠశాలలో చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా ఇటీవల జరిగిన ఒలింపిక్స్ క్రీడల్లో ప్రతిభ కనబరిచిన భారత క్రీడాకారులైన మనుబకార్గా కె ఐశ్వర్య, వినేష్ ఫోగట్ కె మూర్తి, అలాగే నీరజ్ చోప్రాగా ఏ శివ, అనంత్ షరావత్గా జె ఉమేష్, స్వప్నిక్ కుసలేగా ఎన్ సాగర్, భగత్ సింగ్గా సంతోష్, ఝాన్సీ లక్ష్మీబాయిగా సిహెచ్ గ్రేశ్రీ, ఝాన్సీ లక్ష్మీబాయిగా షష్ఠిని వ్యవహరిస్తూ ఆద్యంతం పాఠశాలలో చిన్నారులు వేషధారణలో సందడి చేశారు. ఈ సందర్భంగా వివిధ క్రీడా పోటీల్లో విజేతలైన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సార్ కొంచెం పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి.